बम बम बोले।
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
Amarnath seva samithi Siddipet వారు నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో ఈరోజు మా మిర్యాలగూడ నుంచి 16 మంది వచ్చుంటేవి దర్శనం చేసుకున్నాము. ఈ సేవలో 2 రోజులు పాల్గొని తృప్తిగా మేము అందరి అన్ని చూసి చాలా సంబరంగా అనిపించింది. ఈ సేవ ఇంతే కంటిన్యూ కొనసాగాలని మా అందరి కోరిక.
ఇట్లా పట్టుకొని, ఊరికే పట్టుకొని మాట్లాడండి. ఇట్లా ఇట్లా పట్టుకొని మాట్లాడండి.
ఓం నమ శివాయ. Amarnath annadana seva samithi Siddipet వారి ఆధ్వర్యంలో మన అమర్నాథ్లో దాదాపు 50 రోజులు అన్నదాన కార్యక్రమం ఎంతో బ్రహ్మాండంగా దాతలకు అన్నప్రసాదం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారికి సహకరించి వాళ్ళని తోడ్పాటు చేసి, అలాగే మన తెలుగు వాళ్ళే కాకుండా పంజాబీ వాళ్ళు కూడా కలిసి మనం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం, వచ్చిన వారికి తెలియని వారికి అందరికీ కూడా కొన్ని విషయాలు ఎలా పోవాలి ఎట్లా పోవాలి అని కూడా చెప్పడం జరుగుతుంది. మన అమర్నాథ్ సిద్దిపేట సమితి వారు, కైలాసం వారు, భూపతి రమేష్ వారి ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నారు. వారికి మా మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
మన Amarnath Amarnath అన్నప్రసాద సమితి దాదాపుగా ఏర్పాటు చేసి 14 సంవత్సరాల నుంచి నిర్విరామంగా, కోవిడ్లో ఒక 2 సంవత్సరాలు తప్ప మిగతా 12 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఎంతో వ్యయ ప్రయాసాల కోర్చి దాదాపుగా 2000 కిలోమీటర్లు మన సిద్దిపేట వారు అక్కడి నుంచి మరి కావాల్సిన సరుకులన్నీ కూడా తీసుకొచ్చి మన తెలుగు రాష్ట్రాల వారికి అన్ని విధాలుగా ఉదయం పూట బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, స్నాక్స్, ఎవరికి ఏది కావాలన్నా కూడా అన్ని రకాలుగా ఏర్పాటు చేసి వారు ఎంతో చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దానికి అధ్యక్ష కార్యదర్శుల్ని మేము ప్రత్యేకంగా మా మిర్యాలగూడ తరపున అభినందిస్తున్నాం. మరి మేము 2 రోజుల సంది దాదాపు ఈ అమర్నాథ్ యాత్రకై వచ్చాము. ఆ దేవదేవుని దర్శనం కూడా ఈరోజు చాలా చక్కగా జరిగింది. దాదాపుగా 16 మందికి ఇక్కడ స్టే అయ్యాము. చక్కగా గుడారాలలో కూడా మనకు చక్కటి ఏర్పాట్లు చేశారు. మరి మేము అనుకున్నాము ఇంత చక్కగా ఏర్పాట్లు ఉంటాయని మేము ఊహించని కూడా లేదు.
ఎందుకనంటే ఎక్కడ మన తెలంగాణ, ఎక్కడ ఈ అమర్నాథ్, దాదాపు ఇంత దూరం ఉంటే కూడా ఇంత చక్కటి ప్లానింగ్ తోటి కొన్ని వేల జనాభాకు లేదు అనే పదం లేకుండా అన్నప్రసాద వితరణ ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. మరి వారి యొక్క సేవకు ఎవరిమైనా సరే ముగ్ధులం కావాల్సిందే. మరి ఆ భగవంతుడు వారికి ఇంకా కూడా శక్తి సామర్థ్యాలు ఇచ్చి మరి ఇంకా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పని కోరుకుంటున్నాం. ఇదే కాకుండా కూడా మన పంజాబ్ వాళ్ళతో కూడా టైఅప్ చేసుకొని రెండు రాష్ట్రాల నుంచి కూడా, ఎందుకనంటే రోటీ తినే వాళ్ళు ఉంటారు, రైస్ తినే వాళ్ళు ఉంటారు, అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు కూడా చక్కగా ఏర్పాటు చేసి చాలా చక్కగా చేస్తున్నారు. దీనికి ఇక్కడ ముఖ్యంగా మన తెలంగాణ నుంచి మన వైష్ణవి ఫుడ్ ప్రొడక్ట్ కర్నాటి లక్ష్మీనారాయణ గారు ఎంతో వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే బండారు కుశలయ్య గారు, వీరే కాక మా పట్టణం నుంచి ఇంకా అనేక మంది సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా కూడా అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఇక్కడ చక్కటి ఏర్పాట్లు చేసి భక్తులందరికీ కూడా చక్కటి ఏర్పాట్లు చేసి ఇలాగే కొనసాగించాలని చెప్పని కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలన్నా, ధన్యవాదాలన్నా. మీరు మిర్యాలగూడ రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఇక్కడికి రావడం మాకెంతో సంతోషం. అదేవిధంగా మీకు ఇప్పుడు జరిగిన అనుభూతి ఏదైతే ఉందో మీరు ప్రతి హిందువుకు ఇది తెలియజేసేలా చేసి ఈ అమర్నాథ్ని దర్శించుకునేలా మీరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఈరోజు అమర్నాథుని దర్శనం జరిగింది కదా, అది ఏ విధంగా జరిగిందో మన వారికి చెప్పండి అని చెప్పి సూచించడం జరుగుతుంది.
ఈరోజు ఉదయం తెల్లారగట్ల 4 గంటలకు బయలుదేరి డోలీస్ కానీ ఏవైనా కూడా మన సేవా సమితి వాళ్ళే చక్కగా గుడారాలు ఇచ్చారు మనకు. వాళ్ళే అన్ని ఏర్పాట్లు చేశారు, బస్ సౌకర్యం కూడా కల్పించారు. వాటిలో ఎక్కడా రాజీ పడలేదు. చక్కగా అన్ని ఏర్పాట్లు చేసి దర్శనం చేసుకోవడానికి మాకు చక్కటి అవకాశాలు కల్పించిన వారికి ధన్యవాదాలు. ఇక్కడ మా వ్యాపారస్తులమే కాకుండా హాస్పిటల్ తరఫున కూడా వర్షిక హాస్పిటల్ నుంచి రాంబాబు గారు వచ్చారు. మీకు ఎప్పుడైనా ఏదైనా మెడిసిన్ కానీ అట్లాంటి ఏమైనా సహాయ సహకారాలు అవసరం ఉంటే కూడా వారు దాతృత్వం గలవారు. మా మిర్యాలగూడలో కూడా ఎన్నో క్యాంప్స్ నిర్వహించి వారు చక్కటి ఏర్పాట్లు, హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేసి చాలా మంది కూడా విత్ మెడిసిన్తో సహా, ఓన్లీ టెస్టులే కాకుండా మెడిసిన్తో కూడా ఇచ్చిన ఘనత వారిది. ఎప్పుడైనా ఏదైనా సహకారం కావాలంటే వారి నుంచి కూడా మీకు లభిస్తుందని చెప్పి తెలియజేస్తూ వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా సార్. డాక్టర్ రాంబాబు గారు, మీరు నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా Amarnath annadana seva samithi ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత క్యాంప్ అనేది అరేంజ్ చేయాలని చెప్పి మా కోరిక. మీరు దాన్ని తప్పకుండా తీరుస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
తప్పకుండా సార్, thank you. ఇప్పుడు మొట్టమొదటిసారి నేను అమర్నాథ్.